ఈరోజు Young Indian Blood Donors Club ఆధ్వర్యంలో మన ప్రెస్ మిత్రులు వీరు గారు, శ్రీనివాస్ గారు రక్తదానం చేయడం జరిగింది. వారికి Young Indian Blood Donors Club తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే Young Indian Blood Donors Club ఏర్పడిన దగ్గర నుండి ఇటు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు యావత్ భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో కూడా ఈ క్లబ్లో ఉన్న సభ్యులు అర్ధరాత్రి అపరాత్రి అనేది చూడకుండా ఇటు యాక్సిడెంట్ కేసులు కావచ్చు, అటు గర్భిణీ స్త్రీలు డెలివరీ టైంలో కావచ్చు, వివిధ సందర్భాల్లో ముఖ్యంగా యావత్ ప్రపంచమంతా కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా మరి మన యంగ్ ఇండియన్ బ్లడ్ డోనర్స్ సభ్యులు ఎంతోమంది ప్రాణాలను కాపాడిన పరిస్థితి మనందరికీ తెలిసింది. మరి అందులో భాగంగా ఈ మధ్య కాలంలో ఒక నూతన చైతన్యవంతమైన కార్యక్రమం, ఏ కుటుంబంలో ఎవరికైతే ఆపదలో రక్తం అవసరమో ఆ కుటుంబం నుంచి ముగ్గురు సభ్యులు దాతలుగా రావాలనే ప్రచారాన్ని విస్తృతంగా తీసుకువెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రక్షాబంధన్ కార్యక్రమం, అదేవిధంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా, ఎందుకంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎక్కువ ఆదివాసీ గిరిజన బిడ్డలు ఎక్కువగా ఉన్న ప్రాంతం. ఇక్కడికి వలస కూలీలుగా వచ్చే ఒరిస్సా, ఛత్తీస్గఢ్ వారు చాలా బ్లడ్ తక్కువతో వచ్చిన సందర్భాల్లో మన రామవరం మరి ఎంసీహెచ్ హాస్పిటల్లో కూడా ఎంతోమందికి మన గ్రూప్ సభ్యులు ఇచ్చిన పరిస్థితి మనందరికీ తెలిసింది. కాబట్టి ఈ చైతన్యవంతమైన కార్యక్రమం ఎవరైతే బ్లడ్ ఇస్తారో వారు సంపూర్ణమైన పరిపూర్ణమైన ఆరోగ్యవంతులుగా ఉండడానికి కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రతి ఒక్కరూ రక్తదానం చేస్తూ విస్తృతంగా చైతన్యవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను.